తర్వాత పెయింట్ బకెట్ టూల్ ఉంది కదా, సో ఇది సింపుల్, మనం పెయింట్లో కూడా చూసుంటాము. ఏదైనా కలర్ని చూసుకొని టిక్ క్లిక్ చేయగానే ఆ కలర్ అనేది అందులో నిండిపోతుంది. వెనక బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వైట్గా ఉంది, వైట్లో కూడా కొన్ని చెక్ బాక్స్ ఉన్నాయి. సో నేను క్లిక్ చేస్తే ఆ వైట్ వరకు ఆ వైట్ వరకు అనేది మన రెడ్ ఫిల్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ రెడ్ ఉంది కదా, ఆ రెడ్ ఇక్కడ వైట్ ఫిల్, ఈ ఫ్లవర్స్లో వైట్ ఫిల్ చేస్తే వైట్ ఫిల్ అవ్వడం జరుగుతుంది. సో దానికి కరెక్ట్గా అనిపించినంత వరకు అది ఫిల్ అవుతుంది అనమాట. దాని తర్వాత చూస్తే ఇక్కడ బ్లర్ టూల్ ఉంది. బ్లర్ అంటే మనకు మామూలుగా తెలుసు, బ్లర్గా చేసేయడం. ఇప్పుడు చూస్తే ఇక్కడ పూలు ఉన్నాయి. సో పూల మీద క్లిక్ చేస్తే అవి బ్లర్ అవ్వడం కనిపిస్తుంది మనకి. చూస్తే ఇట్లా బ్లర్ అంటే కొన్ని ఎఫెక్ట్స్ ఇవ్వడానికి ఈ బ్లర్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ సమయంలో వాటిని ఉపయోగించి మనం వాటి నుంచి మంచి ఎఫెక్ట్ని ఆశించవచ్చు. ఇదే టూల్స్లో షార్పెన్ టూల్ ఉంది. సో ఈ షార్పెన్ టూల్ ఏం చేస్తుందంటే షార్ప్ ఎక్కడెక్కడైతే మనకు ఉదాహరణకి ఇది ఎక్కడెక్కడ యూజ్ చేస్తామంటే మనకు ఆభరణాలు ఉంటాయి. సో గోల్డ్ కావచ్చు, వజ్రాలు కావచ్చు, అలాంటి వాటిపై క్లిక్ చేసే షార్ప్ అనేది మంచిగా ఉంటుంది. ఈ లాస్ట్ టూల్ వచ్చేసి ఒక రైడింగ్, ఒక బైక్ రైడింగ్ ఫోటో తీసుకున్నప్పుడు వెనక చూస్తే మొత్తం వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. సో అది ఎలా ఇవ్వాలంటే ఇలా ఎఫెక్ట్ ఇచ్చి మొదట డ్రైవర్ ఉంటే ఆ ఎఫెక్ట్ అనేది మనకి ఈజీగా వెనక బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్ అనేది ఈజీగా కనిపిస్తుంది. దాని తర్వాత వచ్చేసి dodge tool, burn tool, sponge tool. First tool ఏం చేస్తుందంటే మనకి బ్రైట్నెస్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇప్పుడు అమ్మమ్మ ఇది చేస్తే చిన్న బ్రైట్నెస్లో కొద్దిగా వెలుగులోకి వచ్చినట్టు అనిపిస్తుంది. లైటింగ్ ఎఫెక్ట్ ఇవ్వడానికి ఇది చాలా పనిచేస్తుంది. దాంట్లోనే మనకి బర్న్ టూల్ ఉంటుంది. సేమ్ ఇంతకుముందు దానికి ఆపోజిట్ అనమాట. ఇది మరీ వైట్గా ఉన్న వాటిని డార్క్గా, కొంచెం డార్క్గా చేయడానికి ఉపయోగపడుతుంది. ఎక్కడైతే మనకి చాలా వైట్గా అనిపిస్తుందో అక్కడ క్లిక్ చేయగానే అది డార్క్లోకి రావడం జరుగుతుంది. తర్వాత పెన్ టూల్. సో ఈ పెన్ టూల్ అనేది చాలా ఉపయోగకరమైన పెన్ టూల్. దీన్ని మ్యాక్సిమం మనం సెలక్షన్ల కోసం వాడుతుంటాం. అదే ఏ విధమైన సెలక్షన్ అంటే మీద సెలెక్ట్ టూల్స్ చూస్తే మనకి లాసో టూల్ ఉంది, పాలిగోనల్స్ టూల్, లాసో టూల్ ఉంది, మ్యాగ్నెట్ టూల్. ఇవి ఒక్కొక్కటి వాటికి ఇష్టమైనట్టుగా పనిచేస్తాయి. సో ఈ పెన్ టూల్ అనేది మనకి ఇష్టమైన తరగా మనం చెప్పినట్టు వినడం జరుగుతుంది. అది ఎలా అంటారా, ఇప్పుడు చూడండి, అమ్మాయిని సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు కరువులా తీయాలి. మామూలుగా ఈ టూల్స్లలో తీస్తే మ్యాగ్నెటిక్ టూల్ ఒకటి అది అనుకున్నట్టు వస్తుంది, కానీ మనం అనుకున్నట్టుగా రాలేకపోతుంది, అది మనం క్లిక్ చేసినట్టు రాదు. సో ఈ పెన్ టూల్ని ఫస్ట్ ఒకడ క్లిక్ చేసి తర్వాత లా ఒక వైపుగా లాగానే అది మనం అనుకున్న తీరుగా వస్తుంది. దాని తర్వాత మళ్ళీ సేమ్ దానిపై ఆల్ట్ పట్టుకొని క్లిక్ చేయగానే అది ఎక్కడ నుంచి స్టార్టింగ్ పాయింట్ వస్తుంది. మళ్ళీ కావాల్సిన తిరుగు మళ్ళీ ఆల్ట్ పట్టుకొని క్లిక్ చేయగానే స్టార్టింగ్ పాయింట్ అవుతుంది. సో ఇలా మనకి కావాల్సిన తీరుగా మనం సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. దీన్ని పాత్ అంటాం అనమాట మనం. ఇది మ్యాక్సిమం మనం ఫస్ట్లో గీసినప్పుడు అది షేప్ టూల్లో ఉంటుంది. ఇక్కడ మనం పాత్గా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ సెకండ్ ఆప్షన్ తీసుకొని ఇలా మనం సెలెక్షన్ చేసుకుంటాం. ఈ సెలెక్షన్ చేసుకున్నాక సో ఇక్కడ చూస్తే మనం పూర్తి సెలక్షన్ అయిన తర్వాత కంట్రోల్ ఎంటర్ ప్రెస్ చేయగానే సెలక్షన్లోకి వెళ్ళిపోతుంది. అంటే మామూలు సెలక్షన్నే మనం పెన్ టూల్తో చేసుకోవచ్చు. పెన్ టూల్తో మనకి ఇష్టమైన విధంగా చేసుకోవచ్చు. దాని తర్వాత మనం మామూలుగా ఫెదర్ ఇచ్చేసి దాన్ని డ్రాగ్ చేసుకొని డ్రాప్ లాంటి ఇలాంటివి ఏమైనా చేసుకోవచ్చు. అలా ఈ పెన్ టూల్ మనకు పెన్ టూల్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత టెక్స్ట్ టూల్. సో ఈ టెక్స్ట్ టూల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మామూలుగా మనకు కావాల్సిన అక్షరాలను ఇక్కడ టైప్ చేసుకోనికి మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి టెక్స్ట్ టూల్ తీసుకుంటున్నాను, క్లిక్ చేశాను, కరుణాకర్ అని టైప్ చేశాను. సో ఈ విధంగా మనం టెక్స్ట్ టూల్ని ఉపయోగించి క్లిక్ చేసి తర్వాత స్టైల్స్లో ఏదైనా ఒక స్టైల్ని అప్లై చేస్తూ మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. పాత్ సెలెక్షన్ టూల్ మీకు అర్థమైపోయి ఉంటుంది. పాత్ సెలెక్షన్ టూల్ అంటే మనం గీసిన పాత్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఉపయోగిస్తాం. మనం పెన్ టూల్తో కనుక ఏదైనా పాత్ గీసినప్పుడు ఈ పాత్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఈ పాత్ సెలెక్షన్ టూల్ని ఉపయోగిస్తాం. దాని తర్వాత మనకి ఇది షేప్ టూల్ అంటాం దీన్ని. మనం ఈ షేప్ టూల్లో rectangle tool, round rectangle tool, elliptical tool, ఇది నేను ఒక వీడియోలో మీకు ఇదివరకు చెప్పాను. సో ఇందులో కస్టమ్ షేప్స్లో మనకు చాలా రకాల షేప్స్ ఉంటాయి. ఆ షేప్స్ని మనం ఇక్కడ క్లిక్ చేసుకొని ఆ షేప్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. మన షేప్స్ని ఇక్కడ చూడవచ్చు. ఎన్ని రకాల షేప్స్ మనకు కావాల్సిన షేప్స్ని తీసుకొని దానికి కలర్ ఫిల్ చేయడం. షేప్ని కంట్రోల్ ఎంటర్ కొట్టగానే అది షేపు మామూలు సెలక్షన్లోకి అవుతుంది. కంట్రోల్ ఎంటర్ కొట్టి దాంట్లో కలర్ ఫిల్ చేసుకోవచ్చు. సో ఉదాహరణకి ఇప్పుడు నేను ఇక్కడ ఒక షేప్ తీసుకుంటున్నాను. తర్వాత షేప్ తీసుకున్నాను, ఇక్కడ డ్రాగ్ చేస్తున్నాను. షిఫ్ట్ పట్టుకొని డ్రాగ్ చేస్తే అది సమానంగా వస్తుంది అనమాట. సో ఇది ఒక చక్రం లాంటి టూల్. తర్వాత కంట్రోల్ ఎంటర్ కొట్టి ఇందులోకి బ్లాక్ కలర్ ఫిల్ చేస్తున్నాను. చూస్తే మనం ఇక్కడ బ్లాక్ కలర్ అనేది ఫిల్ అయింది. సో ఇలాంటి షేప్లో ఎలా చేసినప్పుడైనా కొత్త లేయర్లో చేస్తే మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇందులో రెక్టాంగిల్ టూల్ కూడా సేమ్, మామూలుగా పాత వస్తుంది. మనం దానిపై ఒకవేళ టైప్ చేయాలనుకుంటే ఇదివరకు వీడియోలు చూసినప్పుడు మనం పాతపై టైప్ చేసుకోవచ్చు. ఇలా పాతపై టైప్ చేయడం అవుతుంది. తర్వాత ఇది hand tool. So hand tool ఎందుకు ఉపయోగపడుతుందంటే ఒకవేళ మనం ఫుల్ జూమ్లో చూస్తున్నాం అనుకోండి, దాన్ని ఇలా కావాల్సిన తిరుగు మనం జరుపుకోవడానికి ఈ హ్యాండ్ టూల్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అదేవిధంగా జూమ్ టూల్. సో ఈ జూమ్ టూల్ ఎలా ఉపయోగపడుతుంది అంటే ఏదైనా ఫోటోపై మనం క్లిక్ చేయగానే జూమ్ వస్తుంది, లేదా పర్టికులర్ ఏరియాని మనం జూమ్లో చూడాలన్నప్పుడు అక్కడ నుంచి అక్కడికి డ్రాగ్ చేయగానే జూమ్ అనేది రావడం జరుగుతుంది. అదే అదేవిధంగా మైనస్ ఆల్ట్ పట్టుకుంటే మైనస్ రావడం జరుగుతుంది. దాని దాని ద్వారా జూమ్ని అవుట్గా చేయొచ్చు. ప్లస్ పట్టు మామూలుగా క్లిక్ చేస్తే అది జూమ్ ఇన్గా అవుతుంది. సో ఈ జూమ్ అవుట్ జూమ్ ఇన్ని ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. మన కీబోర్డ్లో అయితే కంట్రోల్ ప్లస్, అదేవిధంగా కంట్రోల్ మైనస్ ప్రెస్ చేయగానే జూమ్ ఎఫెక్ట్ తీసుకోవచ్చు. కంట్రోల్ జీరో ప్రెస్ చేయగానే మన విండోకి మన వర్కింగ్ స్పేస్కి ఫిట్ అయ్యే విధంగా సెట్ చేసుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ కలర్ బాక్స్లు, ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ ఫార్గ్రౌండ్ కలర్లో కలర్ బాక్సులు తీసుకోవచ్చు. దాని తర్వాత మాస్క్ టూల్. ఈ మాస్క్ టూల్ అనేది ఎందుకు ఉపయోగిస్తామంటే ఒక ఏరియాను మనకు కనిపించడానికి మాస్క్ టూల్ని యూజ్ చేస్తాము. సో ఈ మాస్క్ టూల్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పట్లేదు, దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేయడం చాలా మంచిది. సో ఇలా ఈ టూల్స్ని ఉపయోగించి మనం ఎఫెక్ట్లు అనేది తయారు చేసుకోవచ్చు.
సో ఇప్పటివరకు మీకు ఈ టూల్స్ అనేవి ఎలా పనిచేస్తాయని చెప్పేయడం జరిగింది. ఈ వీడియోపై మీకు ఏమైనా సందేహాలున్నా లేక నాకు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకున్నా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయవచ్చు, నేను తప్పక సమాధానిస్తాను. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Photoshop videos కావచ్చు, మరిన్ని technical videos కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you friends.